Welcome to MASS TV. అణగారిన వర్గాల జీవితాలలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వెలుగులు నింపారని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ ఇంద్రపాలెం వంతెన వద్ద అంబేద్కర్ విగ్రహానికి జిల్లా కలెక్టర్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. నిరుపేద కుటుంబంలో జన్మించి ఎన్నో కష్ట నష్టాలను ఓర్చి ఉన్నత చదువులు చదివి ప్రపంచ మేధావుల్లో ఒకరిగా పేరుగాంచి ఆర్థికంగా, సామాజికంగా ఎంతో వెనుకబడిన అణగారిన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం తన జీవితాంతం పోరాడి తన మేధా సంపత్తితో తొలి భారత కేబినెట్లో న్యాయశాఖ మంత్రిగా సామాజిక న్యాయం కోసం అనేక సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ అని అన్నారు. ఆయన అడుగుజాడల్లో సామాజిక అభివృద్ధి కోసం అందరూ పాటుపడాలని కోరారు. మహనీయుల జీవిత చరిత్ర నుంచి స్ఫూర్తి పొందాలని అంబేద్కర్ యువతకు మార్గదర్శకమన్నారు. దేశ ప్రజలందరికీ సమాన ఓటు హక్కు కల్పించారన్నారు. సమాజ స్థాపనకు అంబేద్కర్ ధ్యేయమన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ వెల్ఫేర్ జీడీ శ్రీనివాసరావు, జిల్లా అధికారులు లల్లి, సిపిఓ త్రినాథ్, విజయశాంతి, దొర, పాలపర్తి, కె రాధా, హెచ్డబ్ల్యూఓ అధ్యక్షుడు ప్రసాద్ బాబు, శేష్ కుమార్ వర్మ తదితరులు పాల్గొన్నారు.
అందరి జీవితాల్లో ప్రతిరోజు నిత్యం ఇన్ఫాక్ట్ ఏదో ఒక రూపంలో మనకి అంబేద్కర్ గారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం వస్తూనే ఉంటుంది. కాన్స్టిట్యూషన్ సంబంధించి ఏదైనా పనుల గురించి కానీ, అదర్వైజ్ ఈ కమ్యూనిటీలో సోషల్ జస్టిస్ అంటే సమానత్వం గురించి కానీ, ఇలా రకరకాల పరిస్థితుల్లో మనం ఆయన కాంట్రిబ్యూషన్ ప్రతిసారి ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ప్రతిరోజు ఇన్ఫాక్ట్. అలాంటి చాలా అరుదైన నాయకుడు ఆయన. అండ్ ప్రతి ఒక్కళ్ళు అంటే ఓన్లీ ఒక సెక్షన్ ఆఫ్ సొసైటీనే కాదు, అంటే ఒక ఓన్లీ వెనుకబడిన పీపులే కాకుండా మిగతా వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడే అండ్ చాలా అంటే ప్రతిరోజు లైఫ్లో ఉపయోగించుకునే ఒక మార్గం చూపిన కొద్ది మంది నాయకులు ఆయన ఒకడు. సో ఆయన వర్ధంతి సందర్భంగా ఇవాళ ఇక్కడ కాకినాడ ఇంద్రపాలెం జంక్షన్లో మనం ఈ ప్రోగ్రామ్ నడుపుకోవడం, దానికి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి సిపిఓ గారు అందరూ ఇక్కడ హాజరవడం సంతోషం. Thank you so much.